నెల్లూరు డివిజన్ ప్రెసిడెంట్లు, క్లస్టర్ ఇన్ఛార్జులు, ముఖ్యనేతలతో కాంపు కార్యాలయంలో సమీక్ష నిర్వహించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. సిటీ పరిధిలోని ఐదు దేవాలయాల కమిటీ చైర్మన్లు, పాలకమండలి సభ్యుల ఎంపికపై కసరత్తు. అందరి అభిప్రాయాలు సేకరించి పారదర్శకత చాటిన మంత్రి. సమీక్షలో మంత్రి నారాయణ పార్టీ కోసం కష్టపడ్డ వారికే నేను ప్రాధాన్యత ఇస్తాను, ప్రజలతో సత్సంబంధాలు ఉన్నవారికే పార్టీ పదవులు కేటాయిస్తా. అన్ని కులాలు నాకు సమానమే. పదవుల కేటాయింపులో మహిళలకు సముచిత స్థానం కల్పిస్తా. పదవి అలంకారప్రాయం కాదు, బాధ్యతగా భావించాలి. పదవి పొందిన వాళ్లు పార్టీ బలోపేతానికి కృషి చేయాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ సత్తాను చాటిచెప్పాలి. సమీక్షలో పాల్గొన్న deputy mayor Roop Kumar Yadav, T D P senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి, టీడీపీ రాష్ట్ర బీసీ సెల్ ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు, నగర టీడీపీ అధ్యక్షులు మామిడాల మధు.